అణగారిన మహిళల జీవితాలకు అక్షర చుక్కని సావిత్రిబాయి పూలే అని అంబేద్కర్ సంఘం నాయకుడు మొయ్య రాంబాబు అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం మందమర్రి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలలో ముందుగా విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మొయ్య రాంబాబు మాట్లాడుతూ భారత సమాజంలో చారిత్రాత్మకమైన మార్పు కోసం సావిత్రిబాయి పూలే దంపతులు పునాది వేశారని, మహిళల విద్యకు ప్రాధాన్యం కల్పించారని, అణచివేతలకు గురైన వారికి న్యాయం అందించేందుకు తమ జీవితాన్ని అర్పించారని తెలిపారు.
ఇస్తున్నారా? ఇస్తున్నారా?
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు పాఠశాలలో జరుపుకోవడం, అది విద్యార్థుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా మహిళలు చదువుకోవాలనే ఏకైక సంకల్పంతో తన ఇల్లునే బడిగా మార్చిన గొప్ప ధీశాలి. అలాంటి మహనీయురాలు మన భారతదేశంలో పుట్టడం, అది భారతదేశంలో ఉన్న మహిళలు ఆ కాలంలో కూడా అంటరానితనం, అస్పృశ్యత ఉన్న కాలంలో కూడా మహిళలు చదువుకోవాలని ఊరు వాడ అనకుండా తన వచ్చిన విద్యని, నేర్చుకున్న విద్యని చెప్పి భారతదేశంలోనే తెలుగు ఉపాధ్యాయురాలుగా నిలిచిన ఘనత సావిత్రిబాయి పూలేది. ఈరోజు సావిత్రిబాయి పూలేను మన ఇంట్లో మన అమ్మా నాన్నను, మనకు చదువు నేర్పిన గురువుల్ని ఎలాగైతే గుర్తుంచుకుంటామో చదువుల తల్లి సావిత్రిబాయి పూలేను కూడా అమ్మాయిలు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఎందుకు అంటే ఈనాడు మనం చదువుకుంటున్నామంటే ఆ చదువుల తల్లి చెప్పిన చదువు విలువేందో మనకు తెలుసు కాబట్టి ఈరోజు ఈ పరంపర కొనసాగుతుంది. కాబట్టి నేను అమ్మాయిలకు చెప్తున్నాం, అంటే మా ద్వారా మేము విన్నవించేది ఏంటంటే మీకున్న ఏకైక లక్ష్యం చదువు. చదువు ఉంటేనే సాధికారత వస్తుంది. మహిళలకు ఆర్థికంగా, సామాజికంగా భవిష్యత్తులో మీరు గుర్తింపు పొందాలి అంటే మనకున్న ఏకైక లక్ష్యం చదువే. కాబట్టి విద్యార్థులందరూ చదువుకొని, ఇందాక సోదరుడు చెప్పినట్టు లాయర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, మీరు ఎంచుకున్న రంగంలో మీరు వెళ్ళాలి అంటే మీకు చదువు అనేది ఆవశ్యకత అవసరం. కాబట్టి ఈ చదువును నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ఇప్పుడున్న సామాజిక పరిస్థితులలో, ఇప్పుడున్న సెల్ ఫోన్ యుగంలో, ఈ three G, four G, five G యుగంలో చదువును నిర్లక్ష్యం చేయకుండా దయచేసి కొనసాగించాలి. ఆ చదువుల తల్లి మనకి ఏదైతే చదువు భిక్ష పెట్టిందో ఆ చదువు నేర్చుకొని మంచి వృద్ధిలోకి రావాలని ఆశిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
భారతదేశ భారతదేశం గర్వించేదగ్గ రోజు. ఎందుకంటే సావిత్రిబాయి పూలే అనే ఫస్ట్ మన జాతీయ జాతీయంలో ఉపాధ్యాయులుగా ప్రసిద్ధి పొందినటువంటి వ్యక్తి. మరి పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించి తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పుడే ఆ అమ్మాయికి పెళ్లి చేయడం జరిగింది సావిత్రిబాయి పూలేకు. కానీ భర్త తోడ్పాటుతోటి మరి ఇంటికాడ ఉండే అక్షరాభ్యాసం చేసుకొని ఈరోజు ఉపాధ్యాయులుగా ఆమె.